ఒక్కడై రావడం ఒక్కడై పోవడం నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుదివేళ. మరణమనేది ఖాయమని మిగిలెను కీర్తి ఖాయమని నీ బరువు నీ పరువు మోసేది ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు.
నాన్న, నేనెప్పుడూ అనుకోలే మరణం అనేది ఇలా మనల్ని వేరు చేస్తుంది అని. నా చివరి శ్వాస ఆగేదాకా నీ చివరి శ్వాస ఆగిన క్షణాన్ని మరవలేను. మనందరం నాన్న భుజంపై నుంచే ఈ లోకాన్ని చూసాం. నాన్న వేలు పట్టుకొని నడక నేర్చుకున్నాం. నాన్న ఒళ్ళో కూర్చొని చదవటం నేర్చుకున్నాం. అమ్మ మనకి ఈ లోకాన్ని పరిచయం చేస్తే నాన్న ఈ లోకానికే మనల్ని పరిచయం చేస్తారు. నాన్నున్నంతకాలం మనం ఉంటాం, కానీ మనం ఉన్నంతకాలం నాన్నుండరు. So say thanks to your father.